ఇటీవలే అక్కినేని నాగార్జున Sobhita Dhulipala వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇరువురు కుటుంబాలకు చెందిన బంధుమిత్రుల సమక్షంలో వైభవంగా వీరి వివాహం జరిగింది. ఈ సందర్భంగా శోభిత పలు విషయాలు పంచుకున్నారు. ఎంతో కాలంగా ఎదురు చూసిన ప్రేమ చైతు రూపంలో తనకు దక్కిందని Sobhita Dhulipala అన్నారు. శోభిత తన వ్యక్తిగత అభిరుచుల గురించి, భర్త naga chaitanya గురించి పలు విశేషాలను మీడియాతో పంచుకున్నారు. చైతన్య లాంటి వ్యక్తి భర్తగా రావడం తన అదృష్టమని పేర్కొన్నారు. సింప్లిసిటీ, మంచి మనసు, దయ, ఇతరుల పట్ల మర్యాదగా ఉంటూ హుందాగా ప్రవర్తించే చైతు లక్షణాలు తనని ఆకట్టుకున్నాయని తెలిపారు. తనను ఎంతగానో ప్రేమిస్తాడని, చాలా బాగా చూసుకుంటాడని భర్త నాగచైతన్యపై పొగడ్తల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా తమ వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోల్ని షేర్ చేశారు. ఇక నటిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తొలి రోజుల్లో తనకు ఎన్నో తిరస్కారాలు ఎదురయ్యాయని శోభిత వెల్లడించారు. అందంగా లేనని, ఆకర్షణీయంగా కనిపించరని తన ముఖం మీదే చెప్పేసేవారని తెలిపారు. ఓ ప్రముఖ కంపెనీ వాణిజ్య ప్రకటనల కోసం ఆడిషన్స్కు వెళ్తే బ్యాక్గ్రౌండ్ మోడల్గా కూడా పనికిరానని చెప్పడం తనను ఎంతో బాధించిందని వివరించారు. అయితే పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో ప్రయత్నించి కొన్నాళ్ల తర్వాత అదే కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ అయ్యానని తెలిపారు. తనకు ఏదైనా పాత్ర నచ్చితేనే సినిమా ఒప్పుకుంటానని శోభిత తెలిపారు. ఎప్పుడూ తెరపై కనిపించాలనే కోరిక తనకు లేదని, తన అభిరుచులకు తగిన పాత్ర అయితేనే చేస్తానని స్పష్టం చేశారు. తనకు ఇద్దరు పిల్లలు చాలని, చిన్నతనంలో తాను గడిపిన మధుర క్షణాలన్నీ వాళ్లతో తిరిగి పొందాలని naga chaitanya తాజాగా రాణా టాక్ షోలో పంచుకున్నారు. తనకు 50 ఏళ్ల వయసు వచ్చేసరికి పిల్లలతో సంతోషంగా ఉండాలని అనుకుంటున్నట్లు తెలిపారు. మధ్యలో రాణా కలగజేసుకుని, ఏంటి వెంకిమామల ముగ్గురు నలుగురు కావాలా అనగానే, లేదు లేదు ఒకరిద్దరు చాలు, వెంకిమామది పెద్ద కుటుంబం, నాకు కొడుకు పుడితే వాణ్ణి రేపు ట్రాక్కు తీసుకెళ్తా, కూతురు పుడితే తనకి ఎలాంటి హాబీలు ఉంటాయో వాటిని గుర్తించి ప్రోత్సహిస్తా, నాకు వాళ్లతో ఎక్కువ సమయం గడపాలని ఉంది, మనం చిన్నప్పుడు పిల్లలుగా కొన్ని క్షణాలు ఎంజాయ్ చేశాం, ఆ క్షణాలను వాళ్లతో కలిసి మళ్ళీ ఆస్వాదించాలని ఉందని చెప్పుకొచ్చారు.